Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు హెచ్ఎంటీలో ఉన్న షూటింగ్ స్పాట్స్కి అయితే వెళ్దాము. సో ఇది వచ్చేసి కుత్బుల్లాపూర్ సిగ్నల్ అండి, హెచ్ఎంటీ సిగ్నల్ అంటారు. సో ఇది బాలనగర్ నుంచి షాపూర్కి వెళ్ళే రూట్ అనమాట. సో జస్ట్ సిగ్నల్ క్రాస్ కాగానే ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ లెఫ్ట్లో వెళ్ళాలి. సో ఈ లోపలికి వెళ్తే ఇక్కడ ఇదంతా హెచ్ఎంటీ గ్రౌండ్ అయితే ఉంటుందండి. చాలా పెద్దదిగా ఉంటుంది. ఇదంతా ఒక జంగల్. సో చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ చాలామంది వాకింగ్కి అట్లా వస్తూ ఉంటారు. అలాగే లోపల వైపు హెచ్ఎంటీ వాళ్ళ క్వార్టర్స్ ఉంటాయి, కానీ ఓల్డ్ అయిపోయాయి. సో కొన్నిట్లలో మాత్రమే, అంటే కొన్ని క్వార్టర్స్ మాత్రమే రెసిడెన్షియల్ పర్పస్లో యూజ్ చేస్తున్నారు, ఓల్డ్ అయిపోయాయి కదా. సో కొద్ది దూరం వచ్చాక ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ చెట్ల దగ్గర టర్న్ తీసుకోవాలి రైట్ సైడ్. సో ఇక్కడ టర్న్ తీసుకొని వెళ్తే విరూపాక్ష మూవీ తీసిన ప్లేస్ కనబడుతుందండి. సో ఈ జంగల్లో చాలా ప్లేసెస్లో చాలా షూటింగ్స్ జరుగుతాయి, సినిమాలు, సీరియల్స్ చాలా జరుగుతాయి. చాలా ఫేమస్ మూవీస్లో కూడా ఇక్కడ షూటింగ్ జరిగిందనమాట. ఈ ఫారెస్ట్ ఏరియాలో మంచి వాటర్ ఉన్న ప్లేసెస్ అలా ఉంటాయి. టెంపుల్స్ కూడా చాలా ఉన్నాయి. వీకెండ్స్ బోర్ కొట్టినప్పుడు మేమైతే రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. అలాగే ఇక్కడ చాలామంది పిక్నిక్స్ చేసుకుంటారు. చూడండి అక్కడ అందరూ ఉన్నారు కదా. సో చాలామంది ఇక్కడ పిక్నిక్ లాగా వచ్చి, అంటే ఫ్రెండ్స్తో అలా ఉంటారనమాట. ఫ్యామిలీస్ వచ్చి పిల్లలు ఆడుకోవడానికి కానీ అన్నిటికీ బాగా ఉంటుంది. సో మేము అలాగే ఈ ఫారెస్ట్ ఏరియాలో ఇలా మనం స్ట్రేట్గా వచ్చాం కదా, తర్వాత ఇక్కడ ఈ జంక్షన్ దగ్గర లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. వెళ్తే విరూపాక్ష క్లైమాక్స్ సీన్ తీసిన చోటు అయితే ఉంటుంది. సో మేము వెళ్ళినప్పుడు కూడా వేరే మూవీ సెట్టింగ్ వేశారు, తీసేస్తున్నారు. సో అది కూడా చూపిస్తాను. ఇలా స్ట్రైట్గా వెళ్తే చూడండి ఇక్కడ వాటర్ ఉంది కదా, అక్కడ కూడా చాలా సాంగ్స్ కానీ సినిమా సీన్స్ కానీ అలా జరుగుతాయి. విరూపాక్ష సినిమాలో కూడా ఇక్కడ ఈ బ్రిడ్జ్ మీద కొంచెం షూటింగ్ అయితే జరిగింది. హీరో సైకిల్ వేసుకొని వెళ్ళే ఒక సీన్ అయితే తీశారు. సో ఈ విధంగా ముందుకు వెళ్తుంటే ఇక్కడైతే వస్తుందండి. చూడండి ఇక్కడ ఈ మర్రి చెట్టు దగ్గర చాలా సీరియల్స్ షూటింగ్స్ అయితే అవుతాయి. అలాగే సినిమాలు కూడా షూటింగ్ అవుతాయి. విరూపాక్ష సినిమా క్లైమాక్స్ షూటింగ్ ఇక్కడ జరిగింది. సో మనం వీడియో తీసేటప్పుడు కూడా ఇక్కడ ఆల్రెడీ ఒక షూటింగ్ సెట్ అయితే వేసి ఉన్నారు, అదంతా తీసేస్తున్నారు. ఈ మర్రి చెట్టు దగ్గర చాలా scenes, number of movies shooting అయితే జరిగిందండి. చూడండి ఈ చెట్టు చాలా బాగుంటుంది. చాలాసార్లు మేము రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాము, బట్ ఎప్పుడు నేను షూట్ చేయలేదు. సో ఈసారి ఫస్ట్ టైం షూట్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇది కూడా తీసి చాలా రోజులు అవుతుంది, కానీ పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది. ఎడిటింగ్ అది అయితే ఈ మధ్య అంటే లాంగ్ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ రావటం లేదు కదా, సో అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించలే. బట్ అందరూ చూడాలి అన్నట్టుగా చూపిద్దాం అన్నట్లుగా ఈ లొకేషన్ మీకు చూపిస్తున్నాను. చూడండి విరూపాక్ష సినిమాలో ఫైనల్ క్లైమాక్స్ ఇక్కడ జరిగింది ఈ చెట్టు దగ్గరే.
సో ఇది కూడా అంత సినిమా సెట్టింగే అండి. ఆ చెట్టుకు మొత్తం అదంతా డెకరేషన్ అంతా సినిమా వాళ్ళు చేసిందే. సో దీని వెనకాల కూడా ఒక శ్మశానం సెట్టింగ్ ఉంది. బట్ నాకు అది వీడియో తీయబుద్ధి అవ్వలేదు, అందుకే తీయలేదు. కాకపోతే ఆ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. 365 డేస్ ఏదో ఒక షూటింగ్ అయితే జరుగుతూనే ఉంటుంది. చూడండి, ఆ రాళ్ళు అవన్నీ న్యాచురల్ అండి, సేమ్ మనం ఫారెస్ట్లో చూసినట్లుగా అయితే ఉంటాయి. ఇదంతా న్యాచురల్ లొకేషన్ అనమాట, మంచి స్పాట్ షూటింగ్స్కి. ప్లస్ ఇది సిటీలో ఉంటుంది కాబట్టి షూటింగ్ తీసుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీ. చూడండి, ఆ మర్రి చెట్టు దగ్గర ఇదంతా లొకేషన్. ఆ చెట్లల్లో కూడా సాంగ్స్ అవి ఎక్కువ షూట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ లొకేషన్కి వెళ్ళడానికి చాలా ప్లేసెస్ నుంచి చాలా రూట్స్ ఉన్నాయి. ఇదైతే మీకు ఈజీగా ఉంటుందని నేను ఈ దారి చూపించాను. చాలా దారులు అయితే ఉంటాయండి. అసలు ఎక్కడి నుంచి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఒకసారి వెళ్ళిన వాళ్ళకైతే అలవాటైపోతుంది. నేను ఈ మర్రి చెట్టుది ఒక షార్ట్ కూడా పెట్టాను, మంచి వ్యూస్ అండ్ లైక్స్ అయితే వచ్చాయి. సో అది అయితే ఉన్నప్పుడు నేను కనకదుర్గమ్మ విగ్రహం అయితే ఉండే షార్ట్ తీసినప్పుడు, అండ్ ఆ షార్ట్ ఆపేశాక ఈ లాంగ్ వీడియో తీసేటప్పటికి అది ఆల్రెడీ కనకదుర్గమ్మ సెట్ రిమూవ్ చేసేసారు. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching. That's all for today. Bye bye. See you next video.